సో I కూడా రెడ్ అయిపోతుంది మరి చాలా మందికి. ఏం ప్రాబ్లం, మంట ఉండదు, ఏముండదు, రెడ్ అయిపోతుంది ఐ. దానికి ఏంటి- ఏమంటారు?
సో నిజం చెప్పాలంటే eye redness because of multiple reasons. ఒకటి ఇన్ఫెక్షన్, కంటి కలక. సో కంటి కలక అనేది రీసెంట్ గా మీకు ఒక ఎపిడమిక్ కూడా ఒక three to four months before వచ్చింది. ఓకే, కంటి కలకలో ఉంటే కళ్ళు రెడ్ అయిపోతుంది, కొంచెం గరగర అనిపిస్తుంది, రెప్పలు ఊసులతో అతుకుపోతాయి.
అవును.
అట్లాంటివి టైంలో మనం కంపల్సరీ ఫస్ట్ మందులు మనం వాడుకోవాలి. మన దగ్గర నుంచి ఇంకొకరికి స్ప్రెడ్ అవ్వకుండా, ఒక కన్ను నుంచి ఇంకొక కన్ను స్ప్రెడ్ అవ్వకుండా మనం సేఫ్టీ మెషర్స్ ని పాటించాలి. సో ఎప్పుడైనా కంటి కలక ఉన్న వాళ్ళు టవల్స్, కర్చీఫ్స్, పడుకునే పిల్లో, బెడ్ షీట్స్ ఏదైనా whichever can come in contact with the infected eye విడివిడిగా సెపరేట్ గా వాడాలి. అండ్ వేరే వాళ్ళు ఉమ్, ప్రతిసారి ఆ థింగ్స్ ని ముట్టుకునే వాళ్ళు హ్యాండ్ వాష్, ముట్టుకున్న తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవాలి. సో దీని ద్వారా మనం కంటి కలక అన్నది వేరే వాళ్ళకి రాకుండా ట్రాన్స్మిషన్ ని ప్రివెంట్ చేయవచ్చు. కళ్ళు ఎరుపు అన్నారు, ఒకటి ఇన్ఫెక్షన్ వల్ల రావచ్చు, లేకపోతే కంటిలో ప్రెషర్ పెరగడం వల్ల కూడా కళ్ళు ఎరుపు రావచ్చు, లేకపోతే కంటిలో ఇన్ఫ్లమేషన్ ఉన్నా సరే కళ్ళు ఎరుపు రావచ్చు. సో కళ్ళు ఎర్రగా ఉంటే మాత్రం కంపల్సరీ ఎందువల్ల వస్తుందని చూసి దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది కరెక్ట్ గా మనం ఇస్తే ఎరుపుకి సొల్యూషన్ ఉంటది. కానీ don't go to local pharmacy, just use eye drops. First ఎందువల్ల వస్తుందని మనం డయాగ్నోసిస్ చూసుకొని దాన్ని బట్టి మేనేజ్ చేస్తే కళ్ళు ఎరుపులు అన్నది తగ్గుతుంది.
సో ఈ సమస్యలు ఏదైతే I red కావడం, ఊసు రావడం, ఇది summer లో ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయి? ఏ సీజన్ లో అవుతాయి?
సో యూజువల్లీ కంజంక్టివైటిస్ అనేది it is viral borne, okay. ఏ సీజన్లో అయినా అవ్వచ్చు, ఎపిడమిక్స్ అనేది ఎప్పుడైనా రావచ్చు. కానీ summer లో ఎక్కువ ఎలర్జీ వల్ల రెడ్నెస్ వస్తాయి. అండ్ రెండోది ఆ, మనం summer సీజన్ అప్పుడు ఎక్కువ డ్రై ఐస్ అన్నది అగ్రవేట్ అవ్వచ్చు. సో డ్రై ఐస్ ఉన్న వాళ్ళకి కూడా ఆర్టిఫిషియల్ టీయర్స్ వేసుకుంటే కొంచెం ఐ స్ట్రెయిన్, ఎరుపు అన్నది బెటర్ గా ఉంటది.